నందమూరి నటసింహం బాలకృష్ణ తన తోటి అగ్ర హీరోల కన్నా ఎంతో ముందున్నారు. అఖండ నుంచి డాకు మహారాజ్ వరకు వరుసగా అన్ని బ్లాక్ బాస్టర్లే. తాజాగా అఖండ టూ థౌసండ్ డిసెంబర్ లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. సంయుక్త మీనన్, ఆది పినిశెట్టి కీలక పాత్రలు పోషించారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో బాలయ్య హీరోగా రాబోతున్న ఈ సినిమాపై సినీ ప్రియుల్లో అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. వీరిద్దరి కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ ఒకదాని మించి మరొకటి ఘన విజయం సాధించాయి. సంయుక్త మీనన్, ఆది పినిశెట్టి కీలక పాత్రలు పోషించారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో బాలయ్య హీరోగా రాబోతున్న ఈ సినిమాపై సినీ ప్రియుల్లో అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. వీరిద్దరి కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ ఒక్కదాన్ని మించి మరొకటి ఘన విజయం సాధించాయి. అఖండ టూ నాలుగో సినిమా, తొలి పాన్ ఇండియా సినిమా. ఈ సినిమా విడుదలకు ముందే సంచలన రికార్డు నెలకొల్పింది. సినిమాపై ఉన్న క్రేజ్, హీరో దర్శకుడి క్రేజ్ కాంబినేషన్ కలిసి నిర్మాతలకు భారీ లాభాన్ని కళ్లచూపింది. ఓటీటీ హక్కులను నెట్ఫ్లిక్స్ సంస్థ ఎనభై కోట్ల రూపాయలకు దక్కించుకుంది. తెలుగులో ఇంత ధర దక్కించుకుంది నలుగురు హీరోలే. బాలకృష్ణ నుంచి తొలిసారిగా వస్తున్న పాన్ ఇండియా చిత్రం తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో విడుదల చేయబోతున్నారు. హిందూ మతానికి సంబంధించిన అంశంతో ఆధ్యాత్మిక భావాలతో కూడుకున్న చిత్రంగా వస్తుండటంతో ఖచ్చితంగా దేశవ్యాప్తంగా అన్ని భాషల ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని నిర్మాతలు భావిస్తున్నారు. సమర్పకురాలిగా తేజస్విని పద్నాలుగు రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్న ఈ సినిమాకు బాలయ్య చిన్న కూతురు తేజస్విని సమర్పకురాలిగా వ్యవహరిస్తున్నారు. అఖండ టూ పై ముందు నుంచి భారీ అంచనాలున్నాయి. ఈ అంచనాలను సినిమా అందుకుంటుందా లేదా అనేది తెలియాలంటే డిసెంబర్ వరకు వేచి చూడాల్సిందే. సినిమాను డిసెంబర్ లో విడుదల చేసినట్లు బాలయ్య ఇప్పటికే ప్రకటించారు. ఈ సినిమా తర్వాత గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నారు. దాని తర్వాత ఆదిత్య త్రిపుల్ నైన్ సినిమాను క్రిష్ దర్శకత్వంలో చేసే అవకాశం ఉంది.